హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకోసం 50 ఎకరాలు తీసుకొచ్చానండి. మన నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం వస్తుందండి. దుత్తలూరు నుంచి పామూరుకి వెళ్ళే రోడ్లో హైవే నుంచి జస్ట్ 3 కిలోమీటర్ల లోపు వస్తుందండి. ఈ పొలం కాడికి 3, 3.5 లోపే వస్తుందండి. 3 రోడ్లు పెట్టండి, గ్రావెల్ రోడ్లు అండి. ఎటువంటి వర్షాకాలం కూడా జంకే ఉండదండి. కార్నర్లు పెట్టండి 3 రోడ్లకి. 50 ఎకరాలు. ఇది మీరు ఊహించినటువంటి రేటుకు వస్తుందండి. రైతు ధర 6 లక్షల రూపాయలు చెప్పారు. రేటు తగ్గే అవకాశాలు అండి. రేటు చాలా తగ్గే అవకాశాలు ఉన్నాయండి. రీజనబుల్ ప్రైజ్లో వస్తుంది మనకి. ఒక ఎకరా కాస్ట్ కేవలం 6 లక్షలు రైతు చెప్పాడు. రేటు చాలా తగ్గే అవకాశాలు ఉన్నాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చూడండి సార్, డైరెక్ట్ కొనే కస్టమర్ మాత్రమే కాల్ చేయండి సార్. ఎంక్వైరీ కాల్స్ అనేది వద్దు సార్. ఫుల్ రెడ్ సైడ్లో ఉంది, కార్నర్ ఉందండి. మనం ఇటువంటి వర్షాకాలం కూడా మనకి పొలంలోకి లారీ వస్తుంది, కారు వస్తుంది, ఏ వెహికల్ అయినా వస్తుందండి. ఈ జామాయిలు వద్దు, ఇంకేరే పంట వేసుకోవాలనుకున్న ఎటువంటి పంట అయినా రావటానికి మంచి సాయిల్ సార్. అంటే మట్టి గట్టి బలమిచ్చే మట్టి అండి. వాటర్ ఫెసిలిటీ కూడా నీకు 20 అడుగుల నుంచి వాటర్ పడతాయండి. ఇక్కడ అంతా 200 అడుగులు అట్లా వేసుకుంటారు. చూడండి సార్, మీరు 50 ఎకరాలు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. Thank you అండి.